Hi friends, welcome to Chinni's Kitchen. నేను ఈరోజు బంగాళదుంప బఠానీ కర్రీ చేస్తున్నానండి. ఎలా చేయాలనేది చూపిస్తాను. బఠానీలు బాగా మొలకలు వచ్చినాయండి. ఇలా మొలకలు కూర చేసుకుంటే చాలా హెల్దీ కదా, చేస్తున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి చీలికలు, బంగాళదుంపలు కూడా ఇలా ముక్కలు చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడే తీసాను నీళ్ళల్లోంచి. బఠానీ మొలకలు వచ్చిన బఠానీలు ఇప్పుడు వేసుకుందాం. ఇవి ఆనియన్స్ వేసేసుకుందాము. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. కొంచెం వేగిన తర్వాత సాల్ట్ వేసుకున్నాము. కొద్దిగా వేగినాయి కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాము. కళ్ళుప్పు వేస్తున్నానండి నేను. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము. ఈ పచ్చిదనం పోయేంత వరకు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఆలు వేసేసుకున్నాము. బఠానీలు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు కొంచెం పసుపు, కొద్దిగా కారం చూసి వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం సేపు ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుందాం. ఈ 2 మినిట్స్ అయిందండి, మగ్గింది. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. ఒక 10 మినిట్స్ అలా ఉడకనిద్దాము. కూర చూద్దామండి. ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుందాం. ఒక స్పూన్ జీరా పౌడర్, ఒక స్పూన్ ధనియాల పొడి, సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చూసుకుని కారం అది వేసుకోవచ్చు. మూత పెట్టేసుకుందాము. కూర చూద్దామండి. ఇప్పుడు దగ్గర పడిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా
అవును, కావాలంతే నాకు.
ఆలూ బటానీ కర్రీ రెడీ అయిపోయిందండి. చపాతీలకు కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.